Hi everyone, welcome to my channel vah amrutha. ఈరోజు మన రెసిపీ అయితే స్వీట్ కార్న్ వడలండి. చాలా ఈజీగా సింపుల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీ కూడా ఉంటుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగానే చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మొక్కజొన్న పొత్తులను అయితే తీసుకున్నా. ఇప్పుడైతే వీటిని అన్నిటిని కూడా మొత్తం అంతా వలిచేద్దాం. చూసా కదా, ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా వలిచేసుకున్నా. ఈ విధంగా అయితే మొత్తం అన్నీ కూడా వలుచుకున్న తర్వాత మిక్సీ జార్ అనేది తీసుకుందాం. దాంట్లో కొంచెం జీలకర్ర, ఒక చిన్న ముక్క అల్లం, పచ్చిమిర్చి, మనం ముందుగా స్వీట్ కార్న్ అయితే వలుచుకున్నాం కదా, వాటిని అయితే ఇలాగ వేసుకోండి. ఒక కప్పు వేసుకుని దీని అయితే మెత్తగా అయితే పేస్ట్ కింద అయితే చేసుకుందాం. తర్వాత ఇందులో కొన్ని మామూలు వలిచిన స్వీట్ కార్న్లు వేసి, తర్వాత ఒక కప్పు ఆనియన్స్, ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్పు వరిపిండి, కొంచెం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంది, కొంచెం సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేసేద్దాం. ఇందులో అయితే వాటర్ అయితే యాడ్ చేయవసరం లేదండి. మనం ముందుగా పేస్ట్ అయితే చేసుకున్నాం కదా, వాటర్ అయితే సరిపోతాయి. ఇంకా అసలు వాటర్ అనేది యాడ్ చేయకూడదు ఇందులోని, లేకపోతే ఆయిల్ అయితే లాగేస్తాయండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది మనం వాటర్ అనేది వేయకుండా. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. కరివేపాకు మేమైతే ఎక్కువ యూజ్ చేస్తున్నామండి, మాకు క్రిస్పీగా ఇష్టం. ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. తర్వాత అయితే ఈ విధంగా అయితే నేను చూపించిన విధంగా రౌండ్ కింద అయితే చేసుకుని ఈ విధంగా అయితే ఒత్తండి. సన్నంగా అయితే చేసుకోండి, అప్పుడు చాలా క్రిస్పీగా అయితే వస్తుంది. ఈ విధంగా చేసి పెనం హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా వేసేయడమేనండి ఆయిల్లో. ఇవి అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఫ్రై చేస్తే అయిపోయినట్టేనండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మొత్తం నేను చూపించిన విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్గా ఈజీగా స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది ఇది. క్రిస్పీ క్రిస్పీగా ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్, తక్కువ టైం పడుతుంది అండి. చూసారు కదా క్రిస్పీగా ఎలా వస్తుందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.